హలో. కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు విజ్ఞానం అనేటువంటి అంశం క్రింద సాంకేతికతను వాడటం నేర్చుకుంటే సులువే. ఇక వినండి, సాంకేతికతను వాడటం నేర్చుకుంటే సులువే. Kindle dark mode. కిండిల్లో పుస్తకం చదువుతుంటే కళ్ళు అలిసినట్లుగా అనిపిస్తున్నాయా? అయితే డార్క్ మోడ్లో పెట్టుకోండి. చదువుతున్నప్పుడు తెర మీద తట్టి 3 చుక్కల మెనూ ద్వారా సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. అక్కడ బ్రైట్నెస్ నుంచి ఎపీరెన్స్లోకి వెళ్తే డార్క్ మోడ్ కనిపిస్తుంది. కొన్ని కిండిల్ పరికరాల్లో తెర మీద నుంచి కిందికి స్వైప్ చేసి డార్క్ మోడ్ను ఎంచుకునే సదుపాయము ఉంటుంది. అలాగనే యాప్తోనూ చదవచ్చు. కిండిల్లో ఏదో పుస్తకం చదువుతున్నారు, దాన్ని వెంట తీసుకెళ్ళటం మరిచారు. అప్పుడెలా? ఫోన్లో కిండిల్ యాప్ను ఇన్స్టాల్ చేసి ఉంచుకుంటే అప్పుడు మనం చదివే పుస్తకాలు మరి సింక్ అవుతాయి కూడా. ఎక్కడ ఆపామో అక్కడి నుంచి తిరిగి చదువుకోవచ్చు. అలాగే ఏ మానిటరో కావాలో అనేది కూడా, మానిటర్ అనగానే అంతా ముందుగా గమనించేది రెజల్యూషన్ గురించే. ఇదే కాదు, రిఫ్రెష్ వేగము కీలకమే. కదులుతున్న వీడియో దృశ్యం స్పష్టంగా కనిపించడానికి ఇది తోడ్పడుతుంది. రోజువారీ పనులకు 60 Hz refresh వేగం సరిపోతుంది. మామూలు గేమ్స్ ఆడేవారికి, వీడియో ఎడిటింగ్ చేసేవారికి 180 Hz అవసరం. భారీ గ్రాఫిక్స్తో కూడిన ఆన్లైన్ వీడియో గేమ్స్ ఆడేవారికైతే 240 Hz అంతకన్నా మించిన వేగం కావాలి. ఇక డాక్స్లో పాత వర్షన్ చూడాలా? గూగుల్ డాక్స్లో ఇంతకుముందు చేసిన సవరణలు చూడాలంటే ఫైల్లోకి వెళ్ళి వర్షన్ హిస్టరీ ద్వారా సి విభాగంలోకి వెళ్తే సరి. డాక్యుమెంట్లో ఏం మారిందో, ఎవరు మార్చారో చూడొచ్చు. పాత వెర్షన్ను రెస్టోర్ చేసుకోవచ్చు కూడా. అసలు ఇతరులు ఎవరకు మార్పులు చేయొద్దనుకుంటే షేర్ చేసేటప్పుడే అనుమతులను పరిమితం చేస్తే సరి. పైన కుడి మూలన షేర్ బటన్ మీద క్లిక్ చేసి పర్మిషన్స్ను ఎంచుకోవాలి.
ఇక వాతావరణం ఎలా ఉంటుందో తెలుసుకోవటానికి, వాతావరణ పరిస్థితి ఎలా ఉంటుందో చిటికలో తెలుసుకోవాలనుకుంటే డెస్క్టాప్లో క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేసి అడ్రస్ బార్లో వెదర్ అని టైప్ చేస్తే సరి, సంక్షిప్తంగా అంచనా వివరాలు కనిపిస్తాయి. మరే ప్రాంతంలోనైనా వాతావరణాన్ని తెలుసుకోవాలంటే వెదర్ పక్కన ఆ ప్రాంతం పేరు టైప్ చేయాలి. అలా చేస్తే వెదర్, ఉదాహరణకు వెదర్ హైదరాబాద్ కావాలనుకోండి, అది టైప్ చేస్తే సరిపోతుంది అనమాట. అట్లా మనం మౌజ్ పాయింటర్ కనిపించకపోతే కొంత ఇబ్బందికరంగా ఫీల్ అవుతాం కదా, దానికోసమని విండోస్ పరికరం మీద మౌజ్ పాయింటర్ సరిగా కనిపించట్లేదా అయితే సెట్టింగ్స్లో యాక్సెసబిలిటీ విభాగంలో మౌజ్ పాయింటర్ అండ్ టచ్ దాని మీద క్లిక్ చేయండి. మౌజ్ పాయింటర్ స్టైల్ కింద కస్టమ్ మీద క్లిక్ చేసి కొత్త రంగుని ఎంచుకోండి. ఇప్పుడు సైజు స్లైడర్ను డ్రాగ్ చేసి పెద్దగా చేసుకోవచ్చు. ఇలాంటివే కాదు. ఇక విషయానికి వస్తే మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సొంత భాష అబ్బితే ఎట్లా ఉంటుందనే దాని మీద ఈనాడు మనం తెలుసుకునే అంశం ఏంటంటే, కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సొంతంగా తనకంటూ ఒక ప్రైవేటు భాషను సృష్టించుకుంటుందా? అదే నిజమైతే అప్పుడు మన పరిస్థితి ఏమిటి? మనం దాని భాషను నేర్చుకోవాల్సి ఉంటుందా? అది చెప్పినట్టుగానే వినాల్సి వస్తుందా? ఆశ్చర్యకరంగా భయం గొల్పేలా ఉన్నా ఇవి నిజమయ్యే రోజులు వచ్చే అవకాశం లేకపోలేదు. కృత్రిమ మేధ త్వరలోనే తనకంటూ ప్రత్యేక భాషను రూపొందించుకోవచ్చని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పితామహుడు జెఫ్రీ హింటన్ హెచ్చరించారు. మరి వన్ డెసిషన్ పాడ్కాస్ట్లో ఆయన మాట్లాడుతూ ఈ విషయాన్ని వెల్లడించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సృష్టించుకున్న భాషను దాన్ని రూపొందించిన మనుషులు అర్థం చేసుకోలేకపోవచ్చని చెప్పటం మరింత ఆందోళన కలిగిస్తుంది. ప్రస్తుతానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలు ఇంగ్లీష్లో చైన్ ఆఫ్ థాట్ అనే రీజనింగ్తో పనిచేస్తున్నాయి. కాబట్టి అవేం చేస్తున్నాయో మనం గమనించవచ్చు. కానీ అవి తమతో తాము మాట్లాడుకోవటానికి సొంత అంతర్గత భాషను అభివృద్ధి చేసుకుంటే ఎలా అనేదే ఎక్కువ ఆందోళన కలిగిస్తుంది అనేది హింటన్ భావన. హద్దుల్లేని గగురుపాటు కలిగించే స్థాయికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేరుకుంటుంది. మెషిన్లు ఇప్పటికే భయంకర ఆలోచనలు సృష్టిస్తే సృష్టించే సామర్థ్యాన్ని ప్రదర్శిస్తున్నాయి. ఈ ఆలోచనలు మనం పర్యవేక్షించగల భాషలోనే సాగుతున్నాయని ఖచ్చితంగా చెప్పలేము అని అంటున్నారు.
ఆయన మాటలను కొట్టిపారేయటానికి లేదు. ఎందుకంటే న్యూరల్ నెట్వర్క్స్ మీద హింటన్ చేసిన తొలి కృషి ఆధారంగానే నేటి డీప్ లెర్నింగ్ మోడళ్లు, భారీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలు పుట్టుకొచ్చాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో త్వరలోనే భారీ ప్రమాదాలు ముంచుకురావచ్చని తనకు తోస్తుందని ఆయన అనటం నిజంగా ఆలోచింపజేస్తుంది. మనం ఏదైనా జ్ఞానాన్ని సముపార్జించాలంటే చాలా సమయం పడుతుంది, ఎన్నో పుస్తకాలు చదవాల్సి ఉంటుంది, ఎంతో నేర్చుకోవాల్సి ఉంటుంది, అనుభవం సంపాదించాల్సి ఉంటుంది. కానీ డిజిటల్ మెదళ్ళు అలా కాదు. తమకు తెలిసిన దాన్ని తక్షణం కాపీ పేస్ట్ చేసుకోగలవు. ఉదాహరణకు 10,000 మంది ఎంతో కష్టపడి ఏదో నేర్చుకున్నా అట్లా అనుకున్నాం, నేర్చుకున్నారే అనుకుందాం. దీనంతటినీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తక్షణం నేర్చుకోగలదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలు ఒకదాంతో మరొకటి అనుసంధానమై ఉండటం వల్ల విషయగ్రహణలో మనుషులను మించి పోగలవు అవి. GPT-4 అటువంటి ప్రస్తుత మోడళ్లు ముడి సమాచారం విషయంలో ఇప్పటికే మనుషులను అధిగమిస్తున్నాయి కూడా. ప్రస్తుతానికి మనం కార్యకారణ వివేచన, అదే రీజనింగ్లో బలంగా ఉన్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కన్నా ముందున్నాం. కానీ త్వరలోనే ఈ వ్యత్యాసం తగ్గిపోగలదని హింటన్ చెబుతున్నారో హెచ్చరిస్తున్నారో మనం అర్థం చేసుకోవాలి. అలాగనే మనకి గ్లాస్, ఆ గ్లాసులు తానే తనకు తానే శుభ్రం చేసుకునేటువంటి ఒక అభివృద్ధి. కిటికీ అద్దాలు అవి చూడటానికి ఆకర్షణీయంగానే కనిపిస్తాయి, కానీ బయట నుంచి శుభ్రం చేయటమే కష్టం. ఒకవేళ అద్దాలు తమకు తామే శుభ్రం చేసుకుంటే అలాంటివి లేకపోలేదు. వీటి విషయంలో చైనా శాస్త్రవేత్తలు మరో ముందుడుగు వేశారు. తమకు తామే శుభ్రపరుచుకునే కొత్త రకం గ్లాసును రూపొందించారు. విద్యుత్ క్షేత్రాల సాయంతో దుమ్ము, ఇతర రేణువులను తొలగించుకోవటం దీని ప్రత్యేకత. తరచూ ఎదుర్కొనే సమస్యకు ఇది తేలికైన స్థిరమైన పరిష్కారం చూపగలదని భావిస్తున్నారు. మారిపోయే విద్యుత్ క్షేత్రాలకు గురైనప్పుడు ఆవేశిత రేణువులు అనూహ్యంగా ప్రవర్తిస్తున్నట్లు పరిశోధకులు తమ ప్రయోగాల్లో గుర్తించారు. అవి పక్కలకు కదలడానికి బదులు కొన్ని రేణువులు వ్యతిరేక దిశకు మళ్ళుతున్నట్లు గమనించారు. కొన్ని అయితే ఉపరితలం నుంచి గెంతుతున్నట్లు బయటపడింది. ఇదే కొత్త రకం గ్లాస్ తయారీకి దారితీసింది. కేవలం 0.62 మిల్లీమీటర్ల మందం ఉండే ఇది మనిషి ప్రమేయం, నీరు, రసాయనాలు ఏవీ లేకుండా తనకు తానే కర్బన అకర్బన రేణువులు రెండింటినీ తొలగించుకుంటుంది.
అది కేవలం కొన్ని సెకండ్లలోనే. సౌర ఫలకాలు, భవనాల కిటికీలు ఇటువంటి వాటికి ఇది బాగా తోడ్పడగలదని భావిస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి ఏమిటంటే సాంకేతికతను వాడటం నేర్చుకుంటే అన్నీ సులువే అనేటువంటి ఈ విజ్ఞానాంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విజ్ఞాన రీత్యానే విన్నారుగా. ధన్యవాదాలు.